హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So beautiful Jamdani saris, pure వన్లు అండి. ప్యూర్లో వచ్చినాయి మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 6000, 5000 ఉంటాయండి. 5 నుంచి 6000. మొత్తం జరీ వీవింగ్తో వచ్చిన జామ్దాని శారీస్. ఇప్పటిదాకా మీకు జామ్దానీలు ఖాదీ కాటన్లో చూసారు కదా, ఇది ప్యూర్ మషూ క్రేప్. ప్యూర్ మీకు ఎప్పుడు నచ్చే మషూ క్రేప్లో జామ్దానీలు తెప్పించాము. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టాక్ వన్ బై వన్ చూపించేస్తానండి. ప్రైస్ రేంజ్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 2500లోనే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇలా పెట్టేస్తే ఇంకా మీకు వీడియో కూడా అయిపోతుంది అనమాట. వన్ బై వన్ షేర్ చేస్తాను చూడండి. అయితే ఎక్సలెంట్ ఉన్నాయి మేడం. 2500 ఏ చీరైనా తీసుకోండి. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి చూపించిరా, స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి మీకు. ప్లెయిన్లో బ్లౌజ్ ఇచ్చారా ఈ విధంగా, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. మంచి బ్లూ అండి ఇది. నెవీ బ్లూలో కూడా డిఫరెంట్ బ్లూ మేడం. స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఎక్సలెంట్ ఉంది, వెరీ లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబులస్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో pure one madam, pure one మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వచ్చింది. 2500 ఫ్రీ షిప్పింగ్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి సారీ, ఎంత బాగున్నాయండి. మంచి mehndi green, same design, colours ఉన్నాయి. బ్లౌజ్ చూపించరా, బ్రహ్మాండంగా ఉందండి స్టాక్ మటుకు. Very light weight, multi colour Jamdani weavings. మీరు వీటి ప్రైజు ఛాలెంజింగ్ ప్రైజు, ఎక్కడైనా చూసుకోండి. మినిమం టు మినిమం 5000, 4500, 5000 multi colour combination pure ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ మంచి రెడ్ అండి, చూపించరా. పైన బోర్డరు మంచి హైట్ పన్నా వస్తుంది. Very light weight, plain blouse, hand border. Sari మొత్తం మీకు కంటిన్యూషన్ చూపించమ్మా. శారీ మొత్తం ఉంది చూడండి, ఓవరాల్ డిజైన్ మొత్తం వచ్చేస్తుందండి జామ్దాని. మీకు 3-5 అమ్మాలండి మేము కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి. చాలా లెస్ మార్జిన్తో ఇస్తున్నాము, 25 ఓన్లీ. నెక్స్ట్ సేమ్ అండి, మెజంతా పింక్ కలర్. బ్లౌజ్ చూపించినానా, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్ బోర్డర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మిస్ప్రింట్స్ కూడా ఏమీ ఉండవు, చాలా నీట్గా వస్తుంది స్టాక్ కూడాను. బట్ ఏంటంటే 1% మెన్షన్ చేస్తాం మేము, అంతే, ఏం లేదు. చక్కగా నీట్గా కవర్ ప్యాకింగ్తో వచ్చింది స్టాక్ కూడా. అద్దరిపోయిందండి. జామ్దానీలు, ఫుల్ జామ్దాని, మల్టీ కలర్ వీవింగ్స్, చాలా బ్యూటిఫుల్. జస్ట్ మనకి కాటన్ ఫ్యాబ్రిక్ పైనే 1500 అమ్ముతున్నాం, మనమే అమ్ముతున్నాం. ఏది ఖాదీ కాటన్లో అంటే అది కాటన్ బేస్ అనమాట. సో కాటన్లో మనకి జామ్దానీలు అంత రేటు ఉంటే ఈ ప్యూర్ క్రేప్స్లో ఈ జామ్దాని జరీ వీవింగ్స్ టోటల్గా. సో ప్రైస్ ఒక్కసారి కంపేర్ చేసుకోండి మేడం. కలర్ అండి, మంచి మెరూన్ కలరు శారీ అండి. ఇట్లా వేస్తే ఎంత లైట్ వెయిట్గా ఉందో, వెయ్యాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వేయాలనిపిస్తుంది. అండ్ బ్యూటిఫుల్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ప్లెయిన్లో blouse, hand border, total overall sari మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఏదైనా తీసుకోండి 25. గ్రీన్ అండి, dark green colour, same madam.
డిజైన్ సేమ్, సింగిల్ డిజైన్ మనకి దగ్గర దగ్గరగా 10 కలర్స్ దాకా వచ్చినాయి. ఎక్సలెంట్ ఉంది. అండ్ ప్లెయిన్ లో బ్లౌజ్, ఓవరాల్ శారీ అండి. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ కంపేర్ చేసుకోండి. ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి జామ్దాని శారీస్. 2,500 అంటే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, మనం ఈ జామ్దానీలు ఖాదీ కాటన్లోనే 1500 దాకా అమ్ముతున్నాం. అలాంటి జరీ వీవింగ్ లో మీకు నచ్చే మష్రూ క్రేప్ అండి. మెటీరియల్ కూడా మష్రూ క్రేప్ ఎంత మందికి నచ్చుతుందో కామెంట్ చేయండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందంటే సింగిల్ వచ్చినట్టుందండి పీస్ ఇది. Rust colour, rust colour red అంటారు, లైట్ ఆరెంజ్ అంటారు, డార్క్ ఆరెంజ్ కాదు, రస్ట్ కలర్ ఆరెంజ్ ఇది. ఎక్సలెంట్ అండి, చాలా ఎగ్జైటింగ్ గా ఉంది నాకే. బట్ లిమిటెడ్ స్టాక్ అండి. So this is the blouse. Collection నచ్చితే చెప్పండి, మళ్ళీ ట్రై చేద్దాము. రీస్టాక్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి. ఇది మాత్రం డిజైన్ కొద్దిగా చేంజ్ అయిందండి. శారీ మొత్తం మనకి ఒక పోల్కా డాట్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇంకా మనకి జామ్దాని ఏమీ లేదు, జస్ట్ పోల్కా డాట్ లాగా ఇచ్చి పళ్ళు ఇచ్చారనమాట. సో దీంట్లో ఏంటంటే పళ్ళు హైలైట్ అబ్బా. ఇంకా ప్లెయిన్ లో బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా సింపుల్ గా కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా అలా కట్టుకోవాలనుకుంటే కనుక డెఫినెట్ గా ఈ శారీ చూడండి. మొత్తం ఫుల్ జామ్దాని లేకుండా పళ్ళు వరకు వచ్చేసింది. కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. విజిటింగ్ ఉంది మేడం, షాప్ కి విజిట్ చేయొచ్చు. అండ్ బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ పైన ఆల్ ఓవర్ ఒకటేనండి, డిజైన్ మొత్తం ఒకటే మేడం. ప్యూర్లు మన దగ్గర ఉండేది. సింగిల్ పీస్ దగ్గర నుంచి హోల్సేల్ అవైలబుల్ ఉంటుంది. ఎనీ టైం విజిటింగ్ ఉంటుంది, షాప్కి అయితే విజిట్ చేయండి. అండ్ ప్లెయిన్ లో బ్లౌజ్ వచ్చేసింది, దీనికి కూడా same to same, same to same అండి. ఆఫర్ రేట్స్ మనకి ఎప్పుడు ఏ స్టాక్ ఏ బెయిల్ వస్తుందో ఆ బెయిల్ అండి అదే రోజు సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. అలాంటి ప్రైజెస్ ఉంటాయి. షాపుకి వచ్చినా కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ దొరకవు. And next wine colour combination. A colour అయినా అండి, మీకు ఏది అవైలబుల్ ఉందో తీసుకోండి. పెద్ద పెద్ద షోరూంలో 6,000, 6,000 రూపాయల చీరలు అండి. ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి కాబట్టి ఈ రేటు. ఎవ్వరు కూడా కంగారు పడద్దు, భయపడొద్దు. ఇందులో మిస్టేక్స్ కానీ, డ్యామేజ్లు కానీ, మిస్ప్రింట్లు కానీ ఏమీ ఉండవు. ఉంటే కనుక శారీ రిటర్న్ కూడా తీసుకుంటాను. కంప్లీట్గా ఫ్రెష్ ఐటము. నెక్స్ట్ నెమలి పింఛం గ్రీన్ ఇందులో కూడా వచ్చేసింది. సేమ్ ఇందులో మనం పోల్కా డాట్ చూసాము, జామ్దాని లేకుండా. సో జామ్దానీతో కూడా వచ్చిందండి. వెరీ లైట్ వెయిట్ ఉంది. మరి కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది మేడం. ఏం లేదండి, స్టాక్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. 99.9999% అద్దరిపోయింది. ఫ్యాబ్రిక్ గ్రేడియేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ చివరి దాకా దాచిపెట్టాను అనమాట. భలే ఉందబ్బా, సింగిల్ వచ్చింది మేడం. ఎంతమందికి ఇవ్వాలో ఎంతమందికి లేదని చెప్పాలో తెలియదు. సో మీరు లైక్ చేసేదాన్ని బట్టి స్టాక్ క్వాంటిటీ పర్చేజ్ చేయడం జరుగుతుంది. సో మీరు లైక్ చేయండి, మీకు ఏ కలెక్షన్ కావాలో రిపీటెడ్గా కామెంట్ చేయండి. ఎక్సలెంట్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ partyware, ఎవరైనా కట్టుకోవచ్చండి, పిల్లలు పెద్దవాళ్ళు. అండ్ ఆల్సో లెహెంగా కూడా బాగుంటుందండి, ఎందుకంటే పెద్ద బోర్డర్ లాగా వచ్చింది కాబట్టి మీరు లెహెంగా కూడా తీసుకోవచ్చు. బాగా లైట్ వెయిట్గా వస్తుంది మేడం ఇది. 2,500కి ఎక్కడ రాదు అసలు, original fabric. And last last piece అండి, ఆనియన్ పింక్ కలర్. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో అన్ని సింగిల్ పీస్లే, ఒక కలర్ ఏదో రెండు వచ్చినాయి అండి, ఇంక అంతే. And beautiful onion pink colour overall sari. Thank you, thank you so much. Beautiful beautiful చూడు ఇట్లా ఆనియన్ పింక్. ఇదిగోండి చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది చూడండి. ఎక్కడన్నా అండి బెయిల్ మొత్తం మీద నాలుగైదు చీరలకి ఇలా వస్తుంది. ఆ నాలుగైదు చీరల వల్లే మనకి స్టాక్ మొత్తం కూడా రేటు తగ్గుతుంది, అదొకటి గమనించండి. ఈ చీరలో నాకు పైన కనిపించింది కాబట్టి చూపిస్తున్నాను. ఇంకే శారీ అయినా అన్నీ నీట్గా ఉంటాయి. ఈ కొద్దిగా మీరు అడ్జస్ట్ అవ్వగలిగితే 6,000 రూపాయల చీర 2,500కి వచ్చేస్తుంది. అలా అని అన్ని చీరలకు కూడా ఉండదు, ఎక్కడన్నా ఒక చీరలో బై మిస్టేక్ తగులుతాయి. అందుకే మేము సూక్ష్మ లోపాలు అని చెప్తాం అనమాట. ఆ ఒక్క చీర గురించే చెప్తాం. Thank you అండి.